Hi friends, welcome to vara village vlogs అండి. ఇదిగోండి టిఫిన్ బాక్స్, లంచ్ బాక్స్ కట్టించేసి పిల్లల్ని బడికి పంపించేసానండి. నిన్ననే పరకతో అంతా కడుక్కున్నానండి బండలు, కాకపోతే మళ్ళీ తొక్కినామని కట్టుతో సింపుల్గా తుడిచేసినానండి. తుడిచేసి ఇంకైతే ఇక్కడ స్నానం చేసేసి ఇదిగోండి కడప మళ్ళకు పసుపు పూస్తున్నానండి. పసుపు అంతా తెరప లేకుండా పూసేసి కింద బండ ఉంటుంది కదండి కడప మన దగ్గర, ఆ బండకు కూడా పసుపు వేసి నీళ్ళు వేసి అదంతా కూడా తుడుస్తున్నానండి. తుడిచేసినాక ఇక్కడైతే ముగ్గు పెట్టుకుంటున్నానండి. కడప మన ముందు కూడా ముగ్గు పెట్టుకోవడం బాగుంటుందండి. వార చుట్టేస్తున్నానండి. వార చుట్టు వేసేసిన చిన్న ముగ్గు అయితే పెడుతున్నాండి. పెద్ద ముగ్గు వేయడానికి మళ్ళీ తొక్కుతాం కదండి, ఈ ముగ్గు అయితే తొక్కనండి. అందుకేనండి మనమైతే చిన్నగా దాటుకోవచ్చు తొక్కకుండా అని చిన్న ముగ్గు వేసుకుంటున్నా. కడప మళ్ళకైతే కుంకుమ బొట్లు పెడుతున్నానండి. అంతేనండి, నేను పసుపు పూసి కుంకుమ బొట్లు పెడతానండి. ఇంకా ఏరే కలర్లు ఏం పెట్టనండి. ముగ్గులు అయితే కలర్లు వేసుకుంటున్నానండి. కలర్లు వేసేసి మళ్ళీ కడప మాన పైన కూడా ముగ్గు పిండితో ముగ్గులు వేసుకుంటున్నానండి. వెనకల తెరపు ఉంటుంది కదండి కడప మన వెనకల, అది కూడా పసుపు పూస్తున్నానండి. అంతేనండి, వాళ్ళ దేవుని గుడి దగ్గర పూజ చేసుకుంటానండి. అంతేనండి కార్తీక సోమవారం రెండో వారం పూజ. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. పాత సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.